Parishkara Margam yantra మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే parishkara margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానంద. parishkara margam అనే ఈ ప్రోగ్రాం ద్వారా మీ అందరికీ నేను సుపరిచితున్నే. ఎప్పటి నుంచో నేను మూడు నాలుగేళ్ల నుంచి నేను మీతోటి ఈ ప్రోగ్రాంల ద్వారా పరిచయం నేను ఎందరికో ఎన్నో రెమెడీస్ చేసుకుంటూ ఎంతోమంది నాకు ఫోన్లు చేసి, గురుగారు మాకు మీరు చెప్పిన రెమెడీస్ ద్వారా మాకు బాగైంది, తాయితనో యంత్రమో మంత్రమో రుద్రాక్షనో మూలిక ద్వారా మీరు చేసుకున్నాం, మేము చేసుకున్నాము, అయితే మాకు బాగా రిజల్ట్ వచ్చింది గురుగారు, మీకు ఏమైనా దక్షిణ అంటే నాకు దక్షిణ వద్దండి, ఎక్కడన్నా మీరు అన్న అన్నదానానికి ఇవ్వండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నదానం చేస్తే అన్ని దానం చేసినట్టు. దాని లోపల కందిపప్పు ఉంటుంది, కుజునికి సంబంధించింది. బియ్యం ఉంటాయి, శుక్రుని మన చంద్రునికి సంబంధించినవి. మినపప్పు ఉంటుంది, అది వచ్చేసి రావుకు సంబంధించింది. నువ్వుల నూనె ఉంటుంది పచ్చళ్ళ, అది శనికి సంబంధించింది. మళ్ళీ వచ్చేసి మినపప్పు ఉంటుంది, రావుకు సంబంధించి. మళ్ళీ పెసరపప్పు ఉంటుంది, బుధుడికి సంబంధించింది. ఇలాంటివన్నీ నీకు అన్నదానంలో ఉంటాయి, అన్ని దానం చేసినట్టు. తృప్తిగా భోంచేసి వాళ్ళు మీకు ఆశీర్వదిస్తే ధనకనక ఉత్సవాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు వస్తాయి. నాకు ఇస్తే ఏం లాభం? మీరు అక్కడ ఎక్కడైనా గుళ్ళల్లో డబ్బు గల వాళ్ళు అయితే మీరు నా డబ్బులు ఉంటే నిత్యాన్నదానం స్టార్ట్ చేయండి. ఒక పది కిలోల బియ్యం, ఇంత పప్పు ఉప్పు తీసుకుపోయి మీరు స్టార్ట్ చేస్తే అది అంకురంగా అంచెలంచెలుగా నిత్యాన్నదానం అవుతుంది. మీరు వారానికి ఒకసారి స్టార్ట్ చేసినా కానీ. కాబట్టి మీ ఈరోజు నేను ఇన్నేళ్ళకు ఈ స్వామి కనబడుతుంది, ఎక్కడ పోయింటి ఈ మధ్య కనబడుతుంది అంటే, నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ నుండి డిఫెన్స్లో పనిచేసుకుంటూ గుప్త రూపంలో ఎంతోమందికి సేవ చేసిన, ఎంతోమందిని నేను రెమెడీస్ ద్వారా నివారణ చేసిన. నేను ఒక గురువును కాదు, నేను కృషించి కృషించి ఋషిగా మారినండి. నేను అన్ని విద్యలలో నేను బాగా అన్వేషణ చేసి ఉన్నాయా లేవా అనేది దీని మీద పరిజ్ఞానంగా నేను బాగా పరికించి చూసి ఉన్నాయి అనేది నిర్ధారణ చేసి అలాంటి వాటిని మీకు నేను పరిష్కార రూపం చెప్తున్నా. కాబట్టి నేను చెప్పే పరిష్కారాలు ఏవైతుంటాయో అనుభవపూర్వకంగా ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితాలు ఇస్తాయి. కాబట్టి ఇప్పుడు చూసే ఈ ఎపిసోడ్ ఏదైతే కొత్తగా చూస్తారో దీన్ని స్కిప్ చేయకండి, కంటిన్యూ చేసి మీకు నచ్చినట్టయితే ఇంకా నలుగురికి షేర్ చేయండి. అయితే ఇదంతా నిత్య జీవితానికి సంబంధించిన ఈ కష్టాలకు, మీ రుణ బాధలకు, పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోవడం, మళ్ళీ వచ్చేసి ఆరోగ్య పరిస్థితి బాగాలేక బ్లాక్ మ్యాజిక్ అని చెప్పేసి అనుమానం ఉండి ఎవరెవరికో డబ్బులు పెట్టేసి ఆరిపోయిన ఆరిపోతుంటారు, ఇల్లు కూడా అమ్ముకుంటుంటారు. అలాంటి వాళ్ళ గురించి, మళ్ళీ వచ్చేసి సంతానం లేక బాధపడుతున్న వాళ్ళ గురించి, వీటన్నిటి మీద నేను అన్వేషణ చేసి నేను ఎంతోమందికి నివృత్తి కావడానికి నివారణలు ఇస్తూ తాయితనో, మంత్రమో, yantraమో, రుద్రాక్షనో, మూలికనో, లేకుంటే జ్యోతిష్యం ద్వారానో ఇలాంటి రెమెడీస్ చెప్పేసి ఎంతోమంది నాకు రిజల్ట్ వస్తుంది గురువుగారు, బాగా బాగా మాకు మంచిగా అయింది, మా పిల్ల పెళ్ళి అయింది, లేకుంటే మా పిల్లకు సంతానం లేకుంటే సంతానం అయింది, మా బాబు బయట పోయేది ఉంటే ఆగిపోయి ఉండే ఆయన వెళ్ళిపోయిండు అని చెప్తుంటే నేను ఎంతో సంతోషిస్తుంటాను. కాబట్టి ఈరోజు మనము ఈ ఈ విద్యలన్నీ లేవని కొందరు చెప్తుంటారు, కొట్టి పారేస్తుంటారు. ప్రతి ఒక్క శాస్త్రం ఉంది, yantra శాస్త్రం ఉంది, మంత్రశాస్త్రం ఉంది, రుద్రాక్ష శాస్త్రం ఉంది, మూలికా శాస్త్రం ఉంది, మళ్ళీ హస్త సాముద్రిక శాస్త్రం ఉంది, వాస్తు శాస్త్రం ఉంది. శాస్త్రాలన్నిటి అవన్నీ ఏదో వసూలు పెట్టుకునేది గాలి అటుకెళ్ళి వస్తుందని చెప్తుంటారు. చెప్పుడు తప్పు అండి. మనకు వచ్చే సాంప్రదాయాన్ని, మన హిందూ సాంప్రదాయాన్ని, మనకున్న పురాతనమైన నాగరికతను దాన్ని అడుగంట పెట్టి వక్రీగతగా చేసి వక్రీగతమైన మాటలు చెప్పేసి దాన్ని దాన్ని పెడదారి పట్టేయకండి మన శాస్త్రాన్ని, హిందూ సాంప్రదాయాన్ని. ఇవాళ మనం గో గోమాత పూజిస్తాం. మరి మళ్ళీ వచ్చేసి మా మాతృదేవోభవ, పితృదేవో, మాతృదేవోభవ, మాతృ జన్మభూమి మనది, తల్లి భూమి మనది. ఇలా భారత మాత అన్నం, భారత పిత అనలే. ఇలా మనది మాత అంటే తల్లి, తల్లి ఒడిలో ఉన్నాం మనం, ఒక భారత మాత ఒడిలో ఉన్నాం. భారతమాత మనది దేశం పేరు, మన దేశమే భారతమాత, మాత గర్భంలో ఉన్నాం మనం. ఇవాళ ఈ మన భారతమాత, మాత అనే అక్షరం వచ్చే వర్డ్ ఏదైతే మాత అనే ఒక సెంటెన్స్ వస్తుందో ఆ వచ్చే ఆ వచ్చే పేరు దేశం చూపి ఏ దేశానికి ఉందో మా మాత అనే పేరు ఫలానా దేశానికి ఉన్నది మదర్ అని లేదు. మదర్ ఇండియా మనదే, మదర్ అనేది మాట ఎక్కడ లేదు. కాబట్టి ఈ తల్లి దేశంలో పుట్టినము మనము. ఇక్కడ ఏంటంటే దైవ సంబంధమైన దేవలాల భూమి ఇది, దేవతలు జన్మించిన భూమి, దేవతలకు నెలవైన భూమి. ఇక్కడ ఇప్పటికీ దేవతల భూమి ఏది శంబలా దేశం అని ఉన్నది, శంబలా నగరం. అక్కడంతా దేవ దైవ సంబంధమైన వాళ్ళే ఉంటారు. అందుకని చెప్పేసి మన దేశానికి ఎప్పుడు కరువు కాటకాలు రావు. మన దేశమే సమా ఒక దైవ సంబంధమైన దేశం. కాబట్టి ఈ దేశంలో పుట్టినందుకే గర్వించుకోవాలి, మన పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. మనకున్న ఈ మంత్ర yantra రుద్రాక్ష మూలిక యజ్ఞయాగాదులు వీటన్నిటిని అంతరించకుండా మీరు పది మందికి బోధ చేయండి. చెప్పేవాళ్ళు పది మందికి హిందూ సాంప్రదాయం గురించి తెలియజేయండి. పిల్లల లోపట ఒక భక్తి భావన నింపండి, వాళ్ళ లోపట భక్తిని తీసేయకండి. ఏం కార్తీక మాసం అంటే ఏం దీపాలు పెట్టుడు ఏం అవసరమా? ఒక దీపం పెట్టుకుంటే కాదా, లేకుంటే ఒక టెంకాయ కొడితే కాదా, ఇది చేస్తే ఓ యజ్ఞం పెట్టి అన్ని కాలబెట్టుడు అవసరమా? ఇవన్నీ చెప్పకండి. ఉన్నది శాస్త్రం ఉన్నదాన్ని బోధించండి. పది మందిని భక్తులుగా మారవండి. పది మంది భక్తి అనేది ఉంటే దేశం లోపట భక్తి అనేదే ప్రేమ, ప్రేమ అనేదే తల్లిదండ్రి మీద భక్తి, దేవుడి మీద భక్తి, అన్న అన్నదమ్ముల మీద భక్తి, ప్రేమ భక్తి. ఈ భక్తిని పెంపొందించండి. ఏది లేదా అంత వేస్ట్, ఇది అంత వేస్ట్ అని చెప్పడము చాలా తప్పు. అది ఏంటంటే మనము పది మందికి బోధ చేస్తున్నాం. ఒక రామాయణం తల్లి తండ్రి మాటల గురించి, తండ్రి వచనం గురించి ఆయన పద్నాలుగు సంవత్సరాలు అడిగి పోయాడు. ఇప్పుడు తండ్రి మాట్లాడుతుంటే ఆడ ఒక అక్కడ ఒక ముఖం పెట్టి మాట్లాడుతుంటాడు. అట్లా మాట్లాడవద్దురా బాబు, తల్లిదండ్రిని గౌరవించు, తల్లి చెప్పి తండ్రి చెప్పినట్టు ఇను. తండ్రి ఏంటంటే అనుభవపూర్వకంగా చెప్తాడు. మరి ఆయన జనకుడు ఏది తండ్రి చెప్పిన, రాముడు తండ్రి చెప్పిన మాట విని ఆ పద్నాలుగు ఏళ్ళు అడవుల పాలు పోవాలని అవసరమా? మా ఆయన దైవ సంపన్నుడు, దైవ దైవమే శ్రీమన్నారాయణుడే సాక్షాత్తు. మరి అవన్నీ ఏంటంటే బోధ చేయండి. ఆయన తండ్రి గురించి వెళ్ళిండు పద్నాలుగు సంవత్సరాలు, నీ తల్లిదండ్రి మాట విను అని చెప్పండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఆచార్య అంటే మనకు విద్య నేర్పేటవాడు, పది ముచ్చట్లు చెప్పేటవాడు ఆచార్య.
మాతృదేవ తల్లి గర్భం నుంచి పుట్టిన తొమ్మిది సంవత్సరాలు మోసింది. నువ్వు పాలిస్తుంటే ఇక్కడ ధన్యం, ఇక్కడ నువ్వు మలమూత్రాలు చేస్తుంటే ఆమెకి విసుగు పడకుండా నీకు సేవ చేసింది. నీకు భోజనము ఏడిస్తే పెట్టింది, భోజనం ఆ పాలు ఏడిస్తే తినిపించింది, అడగలేను. తల్లి అనేది అంత స్పర్శ. ఎవరి దగ్గర ఎత్తుకున్నా కానీ ఏడుస్తావు, తల్లి దగ్గర వంగనే కైకి మనకుండా తల్లి ఒడిలో కూర్చుంటావు. నీకు మాటలు రావు, నీకు ఏది రాదు, కానీ తల్లి ఒడి మాత్రం తెలుసు స్పర్శ. నీ కంట్లేదన్న నలకబడ్డదంటే తల్లి వైబ్రేషన్ ఇస్తుంది, ఒక కాస్మిక్ పవర్ పంపిస్తుంది. ఆ బట్ట తీసుకుంటే ఫన్ నీ కన్ను కాడ పెట్టంగానే ఆ వేడి వేడి గాలి వచ్చేసి ఆ కంట్లో ఉండే ఏదైతే నలక ఉందో అది వెళ్ళిపోతుంది, నీకు ఆయమంటుంది. తల్లి దిష్టి తగిలింది, ఆమె వెంట్రుకలతో దిష్టి తీస్తుంది. ఆమె తల్లి లోపట ఆ వెంట్రుకల అటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి మనము తల్లిని గౌరవించు, తండ్రిని గౌరవించు, సోదరులను గౌరవించు, సో నీ సోదరి అంటే చెల్లెళ్ళను అక్కలను గౌరవించు. ఇలాంటివన్నీ చేయండి, ఇవి ఇలాంటివి నేర్పండి. ఏది లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పేసి వక్రీగతమైన ముచ్చట్లు చెప్పకుండా బోధగురువులు ఇప్పుడు కొందరు ఉన్నారు. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు ఉన్నారు, ఆయన నాలుక మీద సరస్వతి తాండవిస్తుంటుంది, ఆయన చెప్పే విషయాలు కళ్ళకు నీళ్ళు వస్తుంటాయి. అలాంటి విషయాలు చెప్పండి. ఎప్పుడు ఎవరిని విమర్శించడు ఆయన, ఎవరిని కూడా. ఆయన బో ఆయన బోధ, ఆయన చెప్పే విధానము, ఆయన చెప్పే రామాయణము, మహాభారతం, పురాణాలు ఇంతవరకే ఆయన చెప్పినవి కొన్ని అనుభవపూర్తిగా కొంచెంమంది మహానుభావులు వాళ్ళు చేసిన దాన ధర్మాలు, వాళ్ళు చేసిన కొన్ని స్ట్రగుల్స్, అటువంటి మహానుభావుల గురించి చెప్తుంటాడు మధ్య మధ్య. అలాంటి మహానుభావులు పుట్టిన జన్మ ఇది, ఇది గడ్డ, ఇది మహానుభావులు, అలాంటి విద్యా సంపన్నులు, ఒక తాంత్రికులు, మాంత్రికులు వీళ్ళందరూ అంతరించిపోతున్నారు. ఇదంతా లేదని చెప్పేసి బూటకం అని చెప్పేస్తుంటే వాళ్ళంతా ఉన్న విద్యను గుప్తంగా పెట్టుకొని వాళ్ళతోటే వెళ్ళిపోతుంది. కాబట్టి శాస్త్రాన్ని గౌరవించండి, ఇందులో సాంప్రదాయాన్ని గౌరవించండి. మనకు పూర్వీకులు ఒక్కొక్క ఇప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు ఉండి ఎన్నో టెంపుల్స్ మన పిచ్చోడు అవి కట్టించిండు ఆయన. ఆయన వేద వేదాలు మళ్ళీ శాస్త్రాన్ని అష్ట దిగ్గజాలు అనేది కొన్ని పండితులను ఆయన ఆస్థానంలో పెట్టుకున్నాడు. అటువంటి మహానుభావులు పోషించిండు ఆయన ఎన్నో విద్యలను. ఆయన పిచ్చోడా మరి? అట్లే వాళ్ళని అనుకరించుండ్రి, వాళ్ళు చేసిన దాన్ని పది మందికి మనం కూడా చేయాలనే సంకల్పం పెట్టుకోండి. ఇవాళ వాళ్ళు చేసిపోయిన గోడలు ఏవైతే ఉన్నాయో శిథిలావస్థలు వాటి యథారూపంలో కట్టలేకపోతాం, మనం చేయలేకపోతాం.
అటువంటి మహానుభావులంతా పుట్టిన జన్మ గడ్డ మనది భారతదేశం. ఈ భారతదేశంలో పుట్టినందుకే సంతోషించండి, గౌరవించండి. ఇది పూర్వజన్మ సుకృతం అనుకోండి. అయితే ఈ యంత్రం ఉందా మంత్రం ఉందా అంటే యంత్రం ఉన్నది, బీజాక్షరాలు ఉన్నాయి, మంత్రం ఉన్నది, మంత్ర బీజాక్షరాలు ఉన్నాయి. యంత్రం లోపల బీజాక్షరాలు నిర్గూఢమై దాన్ని దాని లోపల ఎక్కడెక్కడ ఏ అక్షరము ఏ బీజాక్షరం ఎక్కడ పెట్టాలని పెడతారు. దానికి ఒక మంత్రాన్ని కూడా ఇస్తారు, అది గురుపరంగా ఇస్తారు. నేను కూడా ఎంతోమందికి గురు మంత్రోపదేశం చేస్తాను. నా నాలుగైదు వందల మంది నా శిష్యులు. ఇప్పటికీ నేను మంత్రోపదేశం ఇస్తూనే ఉంటా. వాళ్లకు మంత్రోపదేశం ఉట్టి నేను మంత్రోపదేశం అనేది తాటాకు గ్రంథము, ఇది తాళపత్ర గ్రంథం అంటారు దీన్ని. ఈ తాళపత్ర గ్రంథం లోపల నేను ఈ మంత్రాలు బీజాక్షర మంత్రాలను రాసి ఇస్తుంటా. అయితే దీని లోపల రాసి ఇచ్చిన తరతరాలుగా ఉంటాయి, వాళ్ళ పిల్ల పిల్ల తరాలుగా ఈ తాటాకు గ్రంథం వాళ్ళ లోపల ఉంటుంది. ఈ గ్రంథం ఏంటంటే ఇది తాళపత్ర వృక్షం అంటకు మనము ఇరవై ఏడు నక్షత్రాలలో ఈ తాళపత్ర గ్రంథం కూడా వృక్షం కూడా ఉన్నది, తాటి చెట్టు. అయితే ఇది చిత్తా నక్షత్రం తులారాశికి వస్తుంది. అయితే వీళ్ళ ఏంటంటే ఈ నక్షత్రం లోపల ఇరవై ఏడు నక్షత్రాలలో ఈ వృక్షం కూడా ఉంది, మహావృక్షం ఇది. ఏదో కళ్ళు తాగే చెట్టు కాదా దాని గురించి పెద్ద వర్ణించి చెప్తుండేమో నాకు కాదు, దాని లోపల దాని దివ్యశక్తి ఉన్నది. నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది, ఏది పెరాలసిస్ వచ్చిందంటే నేను ఆ చెట్టు నాకు నాది చిత్తా నక్షత్రం తులారాశి, ఆ చెట్టు ప్రదక్షిణ చేసిన చూద్దామని ఏడు వారాల లోపల మొత్తం మామూలుగా మనిషిని అయిపోయినా. అటువంటి దివ్యశక్తి ఉంటుంది ఆ చెట్లల్లో. అయితే ఈ ఇరవై ఏడు నక్షత్రాలకు ఇరవై ఏడు వృక్షాలను కూడా సనాతనంగా మన ఋషులు తెలిపారు. ఔదుంబర వృక్షం ఉంది, మేడి చెట్టు, అది ఎన్నో ప్రాబ్లమ్స్ క్రియ మనకు తీసేస్తుంది. ఓ దత్తాత్రేయునికి స్వయంగా పూజ చేసినట్టే దానికి పూజ చేస్తే దత్తాత్రేయ గురువారం గురువారం నీళ్ళు పోసి దాన్ని ప్రదక్షిణ చేయండి, ఎన్నో మీ కష్టాలు దూరం అవుతాయి. అయితే ఈ తాళపత్ర వృక్షం ఏదైతుందో తాటాకుల మీద, ఈ తాళపత్రాల మీద మన వేదాలు, మన యొక్క ఇది మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రం అంతా వీటి మీదనే రాసి ఉన్నది. కాబట్టి నేను కూడా నేను మామూలుగా చెవులు ఊది ఏదో ఒక మంత్రం కాగితం మీద రాసిచ్చి పంపించ. నా దగ్గర ఎవరైతే మంత్రోపదేశం తీసుకుంటారో వాళ్ళకి తాళపత్ర గంధం ఇస్తా. మళ్ళీ వచ్చేసి ఒకటి మంత్ర ఏది మంత్రదండం, రత్నం మంత్రదండం, నవరత్నాల మంత్రదండం ఇస్తా, దాని మీద బీజాక్షరాలు రాసి. అయితే అది ఏంటంటే దాంట్లో ఒక కాస్మిక్ పవర్ ఉంటుంది. ఈ మంత్రదండం లోపల ఏంటంటే ఈ బీజాక్షరాలు ఉంటాయి. మళ్ళీ వచ్చేసి దీనికి ఒక పిరమిడ్ ఉంటుంది. ఇది జేడ్ అంటారు దీన్ని, పచ్చ. ఈ పచ్చ పిరమిడ్ ఉంటుంది రెండు సైడ్లు. ఈ మధ్య పుష్యరాగానికి సంబంధించింది సిట్రిన్ సిట్రిన్ స్టోన్ అంటారు దీన్ని. ఈ సిట్రిన్ స్టోన్ ఉంటుంది, నేచురల్ జెమ్ స్టోన్స్. ఇది కూడా నేను ఉపాసన తీసుకున్న నా దగ్గర మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళకి ఇస్తా. మళ్ళీ వచ్చేసి ఈ మన ఈ చేతికి వేసుకునేది ఒకటి, మళ్ళీ ఈ గురుమాల అంటారు, ఈ గురుమాల కూడా ఇస్తా. ఇది ఇచ్చేసి వాళ్ళకి మంత్రోపదేశం చెప్తా. నా దగ్గర ఎంతోమంది మంత్రోపదేశం చేసుకున్న వాళ్ళు ఎలా వీటిలో ముందు లైన్లు కట్టి ఉంటారు జనాలు. వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు, గురుగారు నేను ఒక మామూలు కూలీ చేసుకునే మట్టి పని చేసుకుంటుంటే ఇవాళ గురువునైనా మీ ఆశీర్వాదం వల్ల, మీరు ఇచ్చిన బోధ వల్ల నాకు ఆ గురువు ఉపదేశం ఇచ్చారుగా మంత్రోపదేశం అని చెప్పేసి నాకు ఎంతోమంది ఫోన్ చేస్తుంటారు. నాకు ఇట్లా వెంట్రుకలు రోమాంచితమవుతాయి. కాకపోతే మీరు ఏంటంటే ఈ మంత్రోపదేశం చేసుకుంటే వాళ్ళు ముందుగా ఫోన్ చేసి తెలుసుకొని ఎప్పుడు ఖాళీ ఉంటే ఆ రోజు రావాలి, దాని డీటెయిల్స్ అన్ని తీసుకొని వచ్చి మంత్రోపదేశం తీసుకోవచ్చు. నాతో మాట్లాడుకుంటే మాత్రం, మాట్లాడాలనుకుంటే పొద్దున ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు రెండు గంటలు మాట్లాడతాం. మళ్ళీ రాత్రికి పది నుంచి పన్నెండు గంటల వరకు నాలుగు గంటలు తదేకంగా నేను ఫోన్లో మాట్లాడతా, నేనే స్వయంగా ఇవే నెంబర్లలో ఇక్కడ స్కూల్ ఇక్కడ వచ్చిన నెంబర్లలోనే మాట్లాడతా. ఓకేనా? అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే ఇది లక్ష్మీ యంత్రం. ఇప్పుడు అన్ని యంత్రాల గురించి, మంత్రాల గురించి ఆల్రెడీ ఎపిసోడ్లలో చెప్పేసిన. ఇప్పుడు యంత్రాలు చెప్తున్నా. ఈ యంత్రాలు కనీసం ముప్పై నలభై యంత్రాలు ఉంటాయి. ముప్పై నలభై ఎపిసోడ్లు ఇచ్చేస్తా, మీరు అన్ని ఇళ్ళలో తయారు చేసుకుంటారు. ఇప్పుడు ఇది ఏంటంటే లక్ష్మీ యంత్రం. లక్ష్మీ యంత్రం. ఈ లక్ష్మీ యంత్రం ఏంటంటే ఈ లక్ష్మీ యంత్రము వృత్తాకారంలో మధ్యన వచ్చేసి త్రికోణాకారం బిందు స్థానంలో ఉంటుంది లక్ష్మీమాత. అయితే ఈ శ్రీ యంత్రం కూడా ఇదే విధంగా ఉంటుంది. ఇది ఈ లక్ష్మీ యంత్రం ఏంటంటే దీని లోపల ఓం హైం క్లీం శ్రీం మహాలక్ష్మి ఆకర్షయామి. అయితే ఈ లక్ష్మీ బీజాక్షర మంత్రాన్ని ఏ విధంగా చదవాలంటే ఓం ఐం క్లీం శ్రీం మహాలక్ష్మి ఆకర్షయామి ఆకర్షయామి. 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 ఈ మంత్రాన్ని ఈ విధంగా మనం చదువుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ దీనికి ఫలితం వస్తుంది. ఈ జపమాలతోటి నూట ఎనిమిది సార్లు దీన్ని ఈ మంత్రాన్ని జపించుకోవాలి. ఈ యంత్రాన్ని మాత్రము భుజపత్రి మీద రాయండి. భుజపత్రి అంటే ఈ విధంగా ఉంటుంది. దీన్ని మనం రాయాలంటే చినిగిపోతుంది. అందుకని ఏం చేసినా నేను దీనికి సెలఫెన్ టేప్, ఈ టేప్ వేయాలి. మీకు కావాల్సి ఉంటే మా దగ్గర ఈ భుజపత్రి కావాలంటే కూడా మేము పంపించేస్తాం, ఇట్లా టేప్ వేసి పంపిస్తాం. మీరు ఇష్టమున్న యంత్రాలను రాసుకోవచ్చు. అయితే మీకు ఉప మంత్రోపదేశం తీసుకోవాలన్నా కానీ నా దగ్గరికి ఫోన్ చేసి రండి. మంత్రోపదేశం నేను ఇవన్నీ ఇస్తా. మీకు ఒక శిష్యరికం కింద మీరు నా పేరు నిలబెట్టాలంటే పది మందికి సేవ చేయాలి, నా పేరు కూడా రావాలి, పలానా గురువు గారి దగ్గర శిష్యరికం తీసుకున్నా అని అంటే నాకు పేరు పేరు రావాలంటే మీరు మంచి పనులు చేయాలి. వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు దండుకొని నా పేరు ఖరాబ్ చేయొద్దు, మీరు కూడా దూషించబడొద్దు, ఒక శాపనికి బద్దులు కావద్దు. ఎందుకంటే వాళ్ళు శాపం శాపిస్తారు. శాపం అంటున్న శాపించుడు అంటేనే శాపం, ఆ శాపానికి గురి కాకుండా అని నా దగ్గర శిష్యరేఖను తీసుకొని నా మంత్రోపదేశం తీసుకోవాలి, యంత్రాల గురించి తెలుసుకోవాలి, వాస్తు గురించి తెలుసుకోవాలి, న్యూమరాలజీ గురించి, సంఖ్యాశాస్త్రం గురించి తెలుసుకోవాలి, జ్యోతిష్యం గురించి తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఫోన్ చేసి నన్ను సంప్రదించండి, రండి. మీకు ఎల్లవేళ నేను విద్య విద్యను ధారపోయడానికి నేను సిద్ధంగా ఉన్నా. జై గురుదత్త.